హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎండిఎఫ్ బేస్ మీద అయితే మేకింగ్ డిజైన్ అనేది చేస్తున్నానండి. 6K కుందన్స్ని తీసుకొని ఒక ఫ్లవర్ డిజైన్ అనేది మేక్ చేయబోతున్నాను. సో ఈ వీడియోలో ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి అప్డేట్ అనేది మీ ఛానల్లో వస్తుంది. సో చాలామంది ఎండిఎఫ్ బేస్ మీద ఎక్కువ B1017 మాత్రమే గ్లూని యూస్ చేస్తారండి. ఎందుకంటే మనం హెయిర్కి పెట్టుకుంటాం కాబట్టి హెయిర్ ఆ రబ్బర్ బ్యాండ్కి కానీ హెయిర్ యాక్సరీస్ కానీ పట్టేస్తూ ఉంటుంది హెయిర్ ఆ విధంగా. అందుకనే ఎండిఎఫ్ బేస్ మీద అయినా హెయిర్ యాక్సరీస్ క్లిప్స్ మీద అయినా మనం B1017 మాత్రమే యూజ్ చేస్తాం. సో దీనికైతే నేను B1017 use చేశాను. ఫస్ట్ లేయర్ అయితే మనం గమ్ ఎక్కువ అప్లై చేసుకోకూడదండి. ఎప్పుడైనా గమ్ము మనం ఎక్కువ అప్లై చేసినట్లయితే అది ఏమవుతుందంటే కొంచెం మెస్సే మెస్సే అయిపోతుంది. సో మనం ఏ విధంగా సర్కిల్ వన్ సర్కిల్కి మనం కొందరు స్టిక్ చేయాలంటే ఆ సర్కిల్లోనే ఫస్ట్ మనం గ్లూ అనేది అప్లై చేసుకుంటూ వస్తుంటే మనకి ఫినిషింగ్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా దగ్గరికి బాగా దగ్గరికి పెట్టి చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉండాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you for.